ఎంతసేపు అరుస్తారు నేను చూస్తున్నాను. ఈ మనిషి ఉన్నాడు కదా, Narayana junior college Narayanguda branch, మేమిద్దరము ఒక్కరోజు క్లాస్లో కనబడలే, ప్రతిరోజు గేట్ బయటనే. వాస్తవానికి మేమిద్దరం క్లాస్మేట్స్. 14 ఏళ్ళు, 14 ఏళ్ల దోస్తానా. ఫస్ట్ హుషారులో టార్చర్ పెట్టిండు, హుషారులో సరిపోయేదని ఈ సినిమా నాకు డౌట్ వచ్చింది. ఈ సినిమా చేసేటప్పుడు నేను హుషారుదే ఎక్స్టెన్షన్ సినిమా షూటింగ్ చేస్తున్నా, ఈ సినిమా షూటింగ్ చేస్తున్నా అని. కానీ చేయించండు మొత్తానికి. సో ఏ ఆగా విన డైలాగ్, సినిమా మొత్తం డైలాగ్లే ఉన్నాయి చూద్దురా. 22 తారీఖు నాడు చూడు, వెళ్ళిపో మరి పో. ఈ మనిషి అప్పులో ఎంబడబడతారు కదా, పైసలు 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 అని, అట్లా నన్ను ఎంబడబడి సినిమా చెప్తే దీంట్లో లాజిక్ ఏముందిరా అన్న ఫస్ట్ నేను. నువ్వు ఉన్నావు కదా చాలు సరిపోతుంది అన్నాడు. దాని తర్వాత దర్శి గారిని చెప్పిండు స్టోరీ. దర్శి గారు నాకు ఫోన్ చేసి సినిమాలో లాజిక్ ఏముందిరా అని అడిగాడు. మనం ఉంటే సరిపోతుందిరా అన్న నేను. దాని తర్వాత విష్ణు గారు అడిగారు నన్ను, మీరు ఇద్దరు చేస్తున్నారు కదా మనం ముగ్గురం ఉంటే సరిపోతుంది అని. సరిపోలే, వీడు ఏడాదిన్నర టార్చర్ పెట్టిండు మమ్మల్ని. ఈ స్పేస్ సూట్లో చూస్తున్నారా, దీనికి పోలేము, దీనికి పోలేము, తినలేము, వంగలేము, కూర్చోలేము, నిలబడలేము, ఏడాది. కానీ మేము ఏడాదిన్నర కష్టపడిన ఫలితము మీరు చూడాలంటే మార్చు ఏ గట్టి చెప్పా. ఏ ఫుడ్ పెట్టండి వీళ్ళకి ఎవరన్నా. 1 2 3 అంట గట్టిగా చెప్పండి ఒకసారి. 1 2 3. చూస్తారు కదా, చూస్తారా లేదా? చూడాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన ఓము ఈయన భీము, కానీ ఈ బుస్సును మాత్రం ఖచ్చితంగా చూస్తారు మీరు. Okay, thank you very much. Media మిత్రులందరూ కూడా చూసి మమ్మల్ని అభినందించేందుకు thank you very much. Geetha గారు, నేను ఇంక ఇచ్చేస్తాను మైక్, నాకు మాట మాటకి ఇవ్వకండి, నా ప్యాంట్ జారిపోతుంది లోపల.
ఓకే అండి.
ఏంటిది ఏంటిది? ఇవ్వండి డైలాగ్, నా డైలాగా? పైసలు చెప్తా నేను dialogue.
Thank you, thank you so much.